రాజధాని ఫైల్ సినిమా నిన్నటి దినం రిలీజ్ అయింది. మరి దాంట్లో ఈ రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతుల తాలూకా బాధల్ని ఇతిహాసంగా చేసి సినిమా రూపకల్పన చేశారు. ఇది ఎవరినో ఉద్దేశించి కాదు, అయినప్పటికీ ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు పుట్టింది ఆ సినిమా రిలీజ్ అవ్వడం. పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తడుముకున్న విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తుల్లో అతను కలిపి ఒకడు కాబట్టి ఇవాళ రాజధాని రైతులకు అన్యాయం జరగడంలో అతని పాత్రే, ఈ ప్రభుత్వం పాత్రే ఉంది కాబట్టి మరి ఎలాగైనా ఈ సినిమాని ఆఫ్ చేయడం అనే ఆలోచనతో కోర్టులో స్టే తేవడం జరిగింది. ఇవాళ కోర్టు అన్నీ పరిశీలించి సినిమాని కలిపి వీక్షించి దీంట్లో ఎటువంటి అసభ్యకరమైన విధానాలు లేవు, ఏదో తప్పుడు విధానాలతో ఈ సినిమా తీయలేదు, ఇది ఒక ఇతిహాసం తప్పించి దీంట్లో ఎటువంటి లోటుపాట్లు లేవనే భావించి ఇవాళ స్టే వెకేట్ చేసి విడుదలకి మళ్ళా అవకాశం కల్పించినందుకు ప్రజల తరఫున కోర్టు కలిపి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. న్యాయం గెలిచింది. అయితే ఒకటే కార్యకర్తలారా, సోదరులారా, ప్రజలారా, నేను మనవి చేసింది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఏదైతే రాజధాని నిర్మాణానికి రైతాంగం త్యాగం చేశారో ఆ త్యాగాన్ని మనం గుర్తించి ఈ సినిమాని మనము, మన బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు చూసి ఈ రాష్ట్రంలో వాస్తవ పరిస్థితిని గ్రహిస్తారని ఈ సందర్భంగా మనం చేస్తూ ప్రతి ఒక్కరూ ఈ రాజధాని ఫైల్ సినిమాని చూడవలసిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.